హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా ఎగ్ దోశని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దోశ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చినటువంటి పల్లి లేదంటే పుట్నాల చట్నీతో సర్వ్ చేసుకుని తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటుంది. మరి టేస్టీ టేస్టీగా ఈ ఎగ్ దోశని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఎగ్ దోశని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్లోనికి ఇలాగా 10 వరకు ఎండుమిరపకాయలని తీసుకొని వాటర్లో డిప్ చేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా 10 నిమిషాల పాటు నానినటువంటి ఎండుమిరపకాయల్ని వాటర్లోంచి తీసి ఇలాగ ఒక మిక్సీ జార్లోనికి వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఎర్రకారాన్ని ఒక బౌల్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ముందు రోజు ఈవినింగ్ రుబ్బి పెట్టుకున్నటువంటి దోశ పిండి అండి. చక్కగా ఫార్మేట్ అయిపోయింది నాకు. ఈ దోశ పిండిని ఒకసారి ఇలా గరిటెతోటి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశలు వేసుకోవడానికి ఎంతైతే కావాలో అంత దోశ బ్యాటర్ని ఒక గిన్నెలోనికి ఇలా తీసుకుంటున్నానండి. ఇలా దోశ బ్యాటర్ని గిన్నెలోనికి తీసుకున్న తర్వాత ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉప్పుని వేసి మిక్స్ చేసుకున్నాక ఈ దోశ బ్యాటర్ కొంచెం మరీ గట్టిగా ఉంది కాబట్టి ఇందులోనికి కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసి ఇలాగ దోశ బ్యాటర్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్ దోశని ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు ఇలాగా ఒక గ్లాసుని తీసుకోండి. అందులోనికి కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని, మీ స్పైసీకి తగినట్లుగా కారాన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలాని లేదంటే ఎగ్ మసాలాని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఆనియన్స్లో కలిసే విధంగా బాగా ఇలాగా మిక్స్ చేసుకోండి. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి కొంచెం కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని మరొకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ని ఇలా పగలగొట్టి వేసుకోండి. ఈ ఎగ్ని కూడా ఆనియన్ మిక్సర్లో కలిసే విధంగా బాగా ఇలా గిలక్కొట్టి తీసుకోండి. ఇలాగ ఎగ్ లిక్విడ్ అంతా కూడా ఆనియన్ మిశ్రమంలో కలిసే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్ లిక్విడ్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలాగ దోశలు వేసుకునే ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ని ఇలా చిలకరించుకొని టిష్యూతో కానీ లేదంటే శుభ్రమైన క్లాత్ తోటి నీట్గా ఇలాగ క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి దోశ పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా గెరటితోటి వేసుకుంటూ ఈవెన్గా ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత ఈ దోశ కొంచెం కాలిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఎర్రకారాన్ని 1-2 స్పూన్ల వరకు ఇలాగ వేసుకొని దోశ అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ లిక్విడ్ ఉంది కదా, గ్లాస్లో గిలకొట్టి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్ లిక్విడ్ని కూడా వేసుకొని ఈవెన్గా దోశ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసి కాల్చుకుంటే ఎగ్ దోశ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత ఈ దోశని మరొక సైడ్కి ఇలాగా టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా బాగా కాలిన తర్వాత ఇటువైపుకి టర్న్ చేసుకొని రెడీగా సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా ఎగ్ దోశ రెడీ. ఓకే అండి, చూసారు కదా సింపుల్గా ఎగ్ దోశని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇదే ఎగ్ దోశ బయట కొనాలంటే 30 రూపీస్ నుంచి పై వరకు ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. మనం ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా తక్కువ ఖర్చుతో టేస్ట్ చేయొచ్చండి ఎగ్ దోశని. ఓకే అండి, చూసారు కదా ఎగ్ దోశ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.